అనంతపురం నుండి బత్తలపల్లి వెళ్ళే దారిలో ఉన్న సంజీవపురం కొండకు మనం పోతున్నాము. మీకు కనపడేది ఎర్రాయపల్లి కొండ, అదిగో అది సంజీవపురం కొండ, కాటమయ్య కొండ. అలాగే ముందరికి వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్ అనంతపురం నుంచి పోయేటప్పుడు ఎడమ వైపున ఒక ద్వారం కనబడుతుంది. అక్కడ నుంచి మనం గుడి దగ్గరికి దారి ఉంది. ఇలాగే ముందుకు వెళ్ళాలి. ముందుకెళ్తే ద్వారం మనకు వస్తుంది. అదిగో చూడండి సంజీవపురం కొండ. ఈ శివరాత్రికి అక్కడ గిరి ప్రదక్షిణ కూడా పెట్టినారు. ఇది ముఖద్వారం, సంజీవపురం కాటమయ్య ముఖద్వారం నుండి మా ఆ కారు వెళ్తుంది కదా, అలాగే లోపలికి వెళ్తే సంజీవపురం కొండ, అక్కడ కాటమయ్య స్వామి ఉన్నారు. ఇక్కడ జిల్లెడ చెట్టు పూజ చేశారు. ఇదే దారిలో మనకి కాళికామాత దేవాలయం ఉంది. కాళికామాత దేవాలయం ఇది, దర్శించుకోండి, అమ్మవారిని దర్శించుకోండి. ఇక్కడనే అరటి చెట్టు కూడా ఉంది, గెల వేసింది చూడండి. చెట్టు చూడండి, కాళికామాత గుడి ఎంత బాగుందో. అట్లే ముందర పోతే అదిగో అది సంజీవపురం కాటమయ్య స్వామి కొండ కనబడుతుంది చూడండి, అది శిఖరము. ఈసారి శివరాత్రికి గిరి ప్రదక్షిణ కూడా చేపట్టినారు చూడండి. ఇది అక్కమ్మ గారు, నందీశ్వరుడు. అదిగో సంజీవపురం కాటమయ్యని దర్శించుకోండి, అక్కమ్మ గారిని దర్శించుకోండి. గుంటి కింద అక్కమ్మ గారు ఉన్నారు చూడండి. ఇది కాళికామాత అమ్మవారు. ఇది గుడి శిఖరం, కాటమయ్య స్వామి గుడి చూడండి. ఇది కొండ శిఖరము వినాయకుడి రూపంలో కనబడుతుంది, దర్శించుకోండి.